Allu Arjun, Pawan. గత కొద్ది రోజులుగా అంటీ ముట్టనట్టు ఉన్న Pawan Kalyan, Allu Arjun తాజాగా భేటీ అయినట్టు నెట్టింట తెగ ప్రచారం నడుస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఏ ఒక్క ఫోటో గాని వీడియో గానీ బయటకు రావడం లేదు. ఈ రహస్య భేటీ గురించి ఎక్కడా ఎవ్వరికీ ఎటువంటి ముందస్తు సమాచారం కూడా లేదు. కుటుంబ సభ్యులు మీట్ అయితే దానిని ఇంత రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు అంత గోప్యంగా ఉంచుతున్నారు అనే చర్చ ఇప్పుడు మొదలైంది. సింగపూర్లో జరిగిన ప్రమాదంలో గాయపడ్డ Pawan Kalyan తనయుడిని పరామర్శించేందుకు Allu Arjun సాతీసమేతంగా ఇంటికి వెళ్లడంతో ఇరువురు అభిమానులు సోషల్ మీడియాలో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే Allu Arjun కలిసిన విషయాన్ని ఆయన పీఆర్ వర్గాలు వెల్లడించాయి. కానీ అధికారికంగా ఎక్కడా కూడా ప్రకటన ఎందుకు చేయలేదు అనే చర్చ నడుస్తుంది. మార్క్ శంకర్ని చూసేందుకు పవన్ ఇంటికి వెళ్లిన Allu Arjun దాదాపు గంట సమయం పవన్ కుటుంబ సభ్యులతో గడిపి వచ్చినట్లు తెలుస్తోంది. అయితే దీనిని ఎందుకు అంత గోప్యంగా ఉంచుతున్నారని అందరూ ముచ్చటించుకుంటున్నారు. కాగా Pawan Kalyan, Allu Arjun మధ్య వైరం గురించి ఇప్పుడు కాదు Allu Arjun చెప్పను బ్రదర్ అనే కామెంట్ చేసినప్పటి నుంచి చర్చ నడుస్తూనే ఉంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మెగా హీరోలు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తే Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడం జరిగింది. దీంతో మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్పై గుర్రుగా ఉన్నారు. మెగా హీరోలు కూడా అప్పటి నుండి బన్నీకి దూరంగానే ఉన్నట్టు ప్రచారం నడుస్తుంది. Pushpa రెండు రిలీజ్ సందర్భంగా సంధ్య థియేటర్ వివాదంతో Allu Arjun అరెస్ట్ జరిగిన సమయంలో మెగా హీరోలు పెద్దగా స్పందించకపోవడం కూడా Cold War విషయంలో అనుమానాలు మరింత బలపడేలా చేసింది. అసలు ఈ మెగా అల్లు Cold War ఎప్పుడు పులిస్టాప్ పడుతుందో చూడాలి.